హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG enterprises YouTube channel. Friends, ఈరోజు నేను ఒక కొత్త విషయం అయితే తీసుకొచ్చాను. ఆ విషయం ఏంటంటే, సో ఇప్పటి వరకు మనం రైస్ సెపరేటర్ ప్లాంట్ కానీ, త్రీ ఫేస్లో 670 half ton rice plant కానీ, ఇలా కొత్త కొత్తగా కొత్త కొత్త మిషన్స్, మినీ రైస్ మిల్స్ మనం చేసుకుంటూ వెళ్ళాం. సో కొంతమంది బడ్జెట్ తగ్గట్టుగా, అలాగే వాళ్ళకి రిక్వైర్మెంట్స్, వాళ్ళకి కావాల్సిన విధంగా చాలా రకాల మినీ రైస్ మిల్స్ అయితే మన ఎన్జీ ఎంటర్ప్రైజెస్ తయారు చేసి ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చాలా మంది మినీ రైస్ మిల్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, సో త్రీ ఫేస్ కరెంట్ లేక, లేదా మన దాంట్లో ఉన్న సెపరేటర్ ప్లాంట్ గట్టా వాళ్ళకి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో రైస్ మిల్ బిజినెస్ అంటే ధాన్యం బియ్యం కాడి నుంచి బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళ దగ్గర బడ్జెట్ లేకో లేకపోతే ఇతర కారణాల ద్వారా మనకి మినీ రైస్ మిల్ కొనలేకపోతున్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో వాళ్ళకి ఏంటంటే సింగిల్ ఫేస్లోనే ఎవరైనా ఉపయోగించగలిగే చాలా తక్కువ పెట్టుబడితో మంచి రైస్ మిల్ ప్లాంట్ అయితే మేము తయారు చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు అయితే మేము ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాం అసలు ఆ సింగిల్ మినీ రైస్ మిల్ ప్లాంట్లో ఏమేమి ఉంటాయి. సో తక్కువ పెట్టుబడితో తక్కువ ప్లేస్లో అని చెప్పాం కదా, ఏ విధంగా ఉంటుందో మీకు ప్రతిదీ క్లియర్గా చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పిన కొత్త ప్లాంట్. దీని పేరు NG 300 mini rice plant. So ఇందులో మనకి ఏమేమి వస్తాయంటే, పెద్ద రైస్ ప్లాంట్, మనం చేసే పెద్ద రైస్ ప్లాంట్లో డీస్టోనర్ కమ్ ప్యాడీ క్లీనర్ ఎలా ఉంటుందో సేమ్ ఇందులో కూడా సేమ్ అదే ప్యాడీ క్లీనర్ వస్తుంది. ఇందులో ధాన్యం వేసుకుంటే మనకి ధాన్యంలో ఉన్న చిన్న రాయ, దుమ్ము, గడ్డి, గడ్డి పరకలు అన్ని ఇదైతే శుభ్రం చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. అలానే చూసుకుంటే ఎలివేటర్ అనమాట. సో సింపుల్ గా ఒక 7 ఫీట్ 8 ఫీట్ ఉన్న రూమ్ లో కూడా ఇది సరిపోతుంది మనకి. సో అంత చిన్నగా ఎలివేటర్ కూడా చేయడం జరిగింది. ఇది వచ్చేసి advance 788 mini rice mill. So మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, game changer mini rice mill. ఇందులో మనం ఎలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం వస్తాయి. అలాగే ఇది వచ్చేసి నూకలు జల్లెడ. ఇందులో మనకి బియ్యం వేరు, నూక వేరు, చిరునూక వేరు అయితే అవడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా చాలా సింపుల్ గా ఒక మీకు చిన్న రూమ్ లో 10 10 రూమ్ లో కానీ ఇంకా అంతకన్నా చిన్న రూమ్ లో అయినా సరే మీరు ఈ మిషన్ అయితే ఇన్స్టాలేషన్ చేసుకుని చాలా ఈజీగా ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. పైగా ఇది సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది. గంటకి 250 నుంచి 300 కిలోలు అయితే ఇందులో మనం ఆడించుకోవచ్చు. సో దీని టోటల్ మోటార్ కెపాసిటీ వచ్చేసి 5 HP అయితే వస్తుంది అనమాట. ఈ మిషన్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. రైస్ మిల్ బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్న వాళ్ళకు, బడ్జెట్ కోసం ఆలోచిస్తున్నట్టయితే ఇది ఒక మీకు బెస్ట్ ఆప్షన్ అనమాట. పూర్తి వివరాల కొరకు ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి. NG enterprises, Rajahmundry.